నత్త రామేశ్వర ఆలయము ఇది పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో నత్త రామేశ్వరంలో ఉన్నది. ఒకే ఇక్కడ ఒకే ప్రాంగణంలో రెండు శివాలయాలు ఉన్నాయి. నత్త రామేశ్వర ఆలయం ఒక విశిష్ట దేవాలయము. మామిడి రసంతో శివ శివలింగాన్ని పూజించడం మంచిది. రథోత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా భక్తులు వేలాదిగా తరలివస్తారు. ఈ ఆలయం విశిష్టత మార్కండేయ పురాణంలోను, వాయు పురాణంలోనూ ఉన్నది. పరశురాముడు ఏడు కోట్ల మంది మునులు దేవఋషులతో కలిసి శివలింగాన్ని స్థాపించినందున దీన్ని దీనికి సప్తకోటీశ్వర లింగం అని పేరు. ఈ శివలింగము ఏడాదిలో పదకొండు నెలలు పూర్తిగా నీటిలో మునిగి ఉండడం ఒక ప్రత్యేకత అయితే, ఈ స్వామి పశ్చిమాభిముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. శివునికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రం ఆలయంలోని నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు, అభిషేకాలు చేస్తారు. ఈ నెలలో మాత్రమే శివదర్శనం ఉంటుంది. ఈ స్వామిని పండ్ల రసాలతో అభిషేకిస్తే ముక్తి పొందుతా పొందుతామని భక్తుల ప్రగాఢ నమ్మకము. అందుకే వైశాఖ మాసంలో స్వామి దర్శనానికి పరిసర ప్రాంతాల నుండి కొన్ని వేల మంది భక్తులు వస్తారు. నత్తరామేశ్వరంలోని మరో శివలింగము రామేశ్వర లింగము. త్రేతాయుగంలోని శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని నత్తగుల్లలు ఇసుకలతో ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఈ ఆలయంలో ప్రతిష్ఠించాడని, అందుకే దీనికి నత్తలింగేశ్వరుడు అని పేరు వచ్చిందని నమ్మకము. దీని పేరు మీదనే ఈ ఊరికి నత్త రామేశ్వరం అన్న పేరు స్థిరపడిందని భక్తులు అంటారు. ఈ స్వామిని దర్శించుకుంటే విజ్ఞానం కలుగుతుందని, అపమృత్యు భయం ఉండదని భక్తుల ప్రగాఢ నమ్మకము. కాశీ క్షేత్రంలో లాగా ఈ క్షేత్రానికి మహాన్యాసమున్నది. ఈ క్షేత్ర పాలకుడు కాలభైరవ స్వామి ఆలయం ఇక్కడ ఉంది. నత్తరామలింగేశ్వర ఆలయానికి నైరుతి దిక్కున కొన్ని వందల సంవత్సరాల వయసు గల అశ్వత్థ వృక్షం ఉన్నది. ఈ చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ స్వామిని పండ్ల రసాలతో అభిషేకిస్తే ముక్తిని పొందుతామని భక్తుల ప్రగాఢ నమ్మకము. ద్రాక్ష రసము, తేనె, నువ్వులు, పాలు, చందనం వంటి వాటితో పూజ చేసిన తర్వాత ప్రజలకు దర్శనానికి అనుమతిస్తారు. మహాశివరాత్రికి ఇక్కడ బ్రహ్మాండమైన ఉత్సవాలు జరుగుతాయి. వైశాఖ మాసంలో స్వామి దర్శనానికి పరిసర ప్రాంతాల నుండి కొన్ని లక్షల మంది భక్తులు తరలి వస్తారు. నత్త రామ రా రామేశ్వరమూర్తి చిన్న పరిమాణంలో గ్రామ కంఠాన కనిపించే మూర్తిని పోలి ఉంది. ఈ నత్త రామేశ్వర ఆలయంలో వేరొక శివ శిలపై రెండు సన్న నత్తగుల్లలాంటి ఉన్న రాతిని చూపుతూ ఈ నత్తల కారణంగా రామేశ్వరుడు నత్తరామేశ్వరుడు అనబడునంటారు. ఈ ఆలయము పశ్చిమాభిముఖంగా ఉంది. ఇక్కడ ఉన్న గోసాని నదిలో పదకొండు నెలలు నీరు ఉంటుంది. ఆ నదిలో ఉన్న రామేశ్వరుడిని పరశురామేశ్వరుడు అంటారు. ఈ పరశురామేశ్వర ఆలయం ఉత్తరాభిముఖంగా ఉంది. ముఖమండపం ఈ ఆలయానిదే ఈ ఆలయానిదే. మరొక కథనం ప్రకారము శ్రీరాముడు రాముని చంపి బ్రాహ్మణ హత్య చేసినని దిగులుతో పాపహరిహర పాప పాప పరిహార నిమిత్తం ఎన్నో చోట్ల శివలింగానికి ప్రాణప్రతిష్ఠ చేశాడు. అలాగే పరశురాముడు కర్తవీర్య వీర్యార్జునుడితో సైతం ఎంతోమంది క్షత్రియులను హత్య చేసిన బాధతో ఆయన కూడా క్రౌంచ పర్వతం మీద తపస్సు చేసి అక్కడ పూజ చేసిన శివలింగాన్ని ఎక్కడ ప్రతిష్ఠి ప్రతిష్ఠించాలని అనుకుంటూ ఉండగా శ్రీరాముడు సీతామహాదేవితో కలిసి గోస్తని నది తీరం దగ్గరికి చేరుకోగానే అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్న అనుకున్నడే తడువుగా అక్కడున్న ఇసుక నత్తలతో సీతాదేవి సహాయంతో ఒక శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠ చేశారు. ఆ శివలింగాన్ని నత్తరామలింగేశ్వరునిగా అని పిలుస్తారు. శ్రీరాముడు సీతామహాదేవి కలిసి లింగాన్ని తయారు చేశాక మిగిలిన ఇసుక ముద్దని కూడా అక్కడే ఉంచేశారు. అలా నత్తలు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠ చేశారని పురాణ కథనము. అలాగే పరశురాముడు కూడా తన పూజ చేసిన శివలింగాన్ని తీసుకొచ్చి అదే గోస్తని నది తీరంలో ఈ రాముడు ప్రతిష్ఠించిన శివలింగం పక్కనే ప్రతిష్ఠ చేశాడు. అయితే పరశురాముడు మహాకోపిష్టి కదా, అందుకని అగ్నిలింగంలా కనపడేసరికి అయ్యో నా నా అహంకారం ఇంకా తగ్గలేదా అని బాధపడి శివలింగం చుట్టూ ఒక చెరువులా తవ్వి దాన్ని గోస్తని నది నీటితో నింపేశాడు. స్వామి చల్లబడ్డాక అయ్యో స్వామి నీకు పూజలేలా అని బాధపడుతుంటే అప్పుడు స్వామి బాధపడకు పరశురామ, నేను పదకొండు నెలలు నీ నీళ్ళతో నీళ్ళతో ఉంటాను, ఒక ఒక వైశాఖ మాసంలో అందరికీ కనిపించేలా ఉంటానని అభయమిచ్చాడు. అలా పరశురాముడు కూడా గోస్తని నది తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ శివలింగాన్ని పరశురామ పరశురామలింగేశ్వర స్వామి అని అంటారని పురాణ కథనము. ఇక్కడ ఉన్న గోస్తని నదికి ఒక కథ చెబుతారు. ఇది గోదావరి కన్నా పురాత పురాతనము. పృథు చక్రవర్తి క్ష క్షమ నివారణ సందర్భంగా భూదేవిపై ఆగ్రహించగా ఆమె గోరూపిణిగా గో గోనుకాద్రి వద్ద కనిపించిన ముప్పై రెండు కోట్ల దేవతలు తెగులుగా చేసి తన పాలు పితకమన్నదట. తొరలిన పాలు గోస్తని నది నదిగా ప్రవహించ ప్ర ప్రవాహమయ్యాయట. మాతృ భాతృ హత్య పాప విముక్తికి ఇచట పరశురాముడు రామలింగేశ్వరుని ప్రతిష్ఠించినట్లు వాయుపురాణంలోనున్నది. నత్తరామేశ్వరుని ప్రతిష్ఠించినది సీతయట. రావణ వదంతరము అయోధ్యకు వస్తూ సీతాదేవి రాముడు ఇక్కడ శయనించారని కథనము. అది పుణ్యక్షేత్రమైనందున శివ ప్రతిష్టకై సీత కోరి సీత కోరికపై బాణమునకై ఆంజనేయుడు నర్మదా నది నదికి పోయినట. ముహూర్తము కాలము దాటిపోవుదునందున ఆంజనేయుని రాక ఆలస్యమైనందున సీత ఆచటి ఇసుక నత్తలు కలిపి లింగము చేసి ప్రతిష్ఠించినట. పరశురాముడు ఎప్పుడు నీటిలో ఉండుట ఉండుట చేత ధవలింగము గోధుమలింగంగా మారిపోయెను. తూర్పు చాళుక్యుల కాలంలో ఈ క్షేత్రము పూర్వ వైభవాన్ని సంతరించుకున్నది. తూర్పు చాళుక్యుల రాజులలో ఒకటో శక్తివర్మ కాలంలో ఇక్కడ పలు శైవ క్షేత్రాలు నిర్మించాడని శాసనాల వల్ల తెలుస్తుంది. పదిహేను వందల ఎనభై మూడులో కులీ షాతుషా ఆదేశాల మేరకు ఇక్కడ ఆలయ పునర్ప్రతిష్ఠ జరిగినట్లు శాసనాధారాల వల్ల తెలుస్తుంది. ఈ ఆలయ రాజగోపురము నాలుగో అంతస్తులో రమణీయంగా ఉంది. కళ్యాణ మండపంలో రాతి స్తంభాల పైనున్న శిల్పకళ నాటి శిల్పాల నైపుణ్యాన్ని నిదర్శనంగా నిలుస్తుంది. ఈ క్షేత్రంలో మహాశివరాత్రికి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఒకానొక ప్రభవనామ సంవత్సరంలో మహామండలేశ్వర సింగకోట సింగారకోట ప్రతాప అన్నమరాజుకు భృత్యుడు తెల్లిం తెల్లింగూటి అన్నమనుడి కొడుకునైన గంగినీడు రామేశ్వరునకు జత్తిగ సోమేశ్వరమునకు స్థానము వారి నుండి క్రమయం చేసిన పూదోట సమర్పించిన సమర్పించుకున్న వైనము నత్తరామేశ్వర మండప శాసనంలో ఉన్నది. ఈ మండపంలో మరొక శాసనం శకము పన్నెండు వందల ఇరవై ముప్పై ఆరులో నాయని దేవిరడి కొడుకు వల్లభరుడి ఈ మూలస్థానము నత దేవరకు ఆరదీపము సమర్పించినట్లున్నది. వల్లభరెడ్డి నాడి గ్రామ నామము నత్తరామేశ్వరము కాదు. గంగినీడు నాటికి ఒక దేవుడి పేరు నతదేవర జత్తిగ. బహుశా ఆయన పేరు మీదనే ఈ ఊరికి ఆ పేరు వచ్చి ఉండవచ్చునని కూడా పరశురామేశ్వరాలయం అనబడుతున్న ఆలయ ప్రసక్తి శకం పదకొండు వందల ఎనభై నాటి శాసనంలో ఉంది. నాటికా దేవుని పేరు రామేశ్వరుడని వ్యవహరించబడేది. ఈ రాజులు కాకతీయుల పూర్వపు ప్రథమ సరోనాథులు. ఆంధ్రుల చరిత్ర ప్రకారం నేటి కాపు తెలుగు తెలుగు కులాల వారి వంశపురుషులు. ఈ ఆలయానికి వెళ్ళే దారి పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు పట్టణం నుంచి ఈ క్షేత్రం పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. తాటే తాడేపల్లిగూడెం నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నది. అత్తిలి నుంచి ఆరు కిలోమీటర్ల దూరము ఉన్నది.